దేవ శంభో మహనీయ శంభో, నిన్ను మనమున నమ్మేమురా, నన్ను మనసారా బ్రోవరావా. మహాదేవ శంభో మహనీయ శంభో, నిన్ను మనమున నమ్మేమురా, నన్ను మనసారా బ్రోవరావా. మహాదేవ శంభో మహనీయ శంభో. గంగమ్మ తలపై గౌరమ్మ సగమై నీమేని అందున నిలచి ఉండగా, గంగమ్మ తలపై గౌరమ్మ సగమై నీమేను ఎందున నిలచి ఉండగా, గలమున గరళము అమరియుండగా, గలమున గరళము అమరియుండగా, కాలములే ఎండగా నీ అందరి ముందుండగా, కలియుగ కన్నుల పండుగ మహాదేవ శంభో మహనీయ శంభో, నిన్ను మనమున నమ్మేమురా, నన్ను మనసారా బ్రోవరావా. మహాదేవ శంభో మహనీయ శంభో. నటరాజశేఖర నటనాల శ్రీహర నాట్యాన నీకెవరు సాటి లేరుగా. నటరాజశేఖర నటనాల శ్రీహర నాట్యాన నీకెవరు సాటి లేరుగా. జగమందున నీకు సాటి లేదుగా, జగమందున నీకు సాటి లేదుగా. అనుదినము నిన్నే స్మరింతురా, అనుదినము నిన్నే స్మరింతురా, భువి అందు కదలాడేరా. మహాదేవ శంభో మహనీయ శంభో, నిన్ను మనమున నమ్మేమురా, నన్ను మనసారా బ్రోవరావా. మహాదేవ శంభో మహనీయ శంభో, నిన్ను మనమున నమ్మేమురా, నన్ను మనసారా బ్రోవరావా. మహాదేవ శంభో మహనీయ శంభో.